విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
నేను కుసుంపూడి రమణరాజు అండి. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా వార్తల్లో నిత్యం ఉంటాను. ఎందుకంటే నిత్య ప్రతిపక్షంగా ఉండేటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్లాట్ఫామ్ నడిచేటువంటి వాడిని.
మిత్రులారా, మన అప్పారావుని సమావేశం ప్రారంభించాల్సింది.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ నమస్కారాలు. మనలో టీచర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ప్రజాసేవకులు ఉన్నారు, రకరకాల అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. మనమంతా కూడా ఈ సమాజం మా
పదమూడు సంవత్సరాలుగా పాతిక వేల జనాభా కలిగినటువంటి తూరంగి అర్బన్ ఏరియా కాకినాడ ఆనుకుని ఉన్నప్పటికీ ఈ యొక్క అర్బన్ పౌర సౌకర్యాలు లేకుండా పంచాయతీ స్థాయి సౌకర్యాలు కూడా కరువైపోయి త్రాగునీటి విషయంలో కానీ, రోడ్లు డ్రైన్ల విషయంలో కానీ, పారిశుధ్య విషయంలో కానీ ప్రజలు నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. పౌర సంక్షేమ సంఘం ఈ యొక్క గ్రామాల విలీన సాధన విషయమై జరిగినటువంటి సమావేశంలో వారి ద్వారాగా తెలుసుకున్నటువంటి విషయం. కాబట్టి ఈ విషయాల మీద ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరణ చేసి గ్రామాల విలీనానికి చర్యలు తీసుకోవాలని, ఈ తూరంగి సమస్యలని తక్షణమే పరిష్కారం చేసేందుకు కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పంచాయతీ మంత్రి గారు, మున్సిపల్ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.
కానీ రోడ్లు కానీ సమస్యలు చాలా ఉన్నాయండి. దానికోసం ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా సరే కానీ దానికి రెస్పెక్ట్ అంటే అది లేదు. కాకపోతే అంగన్వాడీ సెంటర్ కూడా మనకి ఈ రోజు కూడా ఈ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి, ఆ ఇంటికి వెళ్తే ఈ ఇంటికి పిల్లల్ని ఎలా తీసుకెళ్ళడం అనే ఇప్పటి వరకు కూడా జరుగుతుందండి. ఒక అంగన్వాడీ సెంటర్ అన్నది లేదు. వాటర్ ట్యాంకులు కట్టారు కానీ రెండు ట్యాంకులు ఉన్నాయి సార్. ఆ రెండు ట్యాంకుల్లో వాటర్ కూడా మాకు అసలు రానే రావట్లేదండి. కాకపోతే మాకు అటువైపు ఉన్న స్థలాలన్నీ ఖాళీగా ఎవరెవరో తీసి అదమ్మేం ఇదమ్మేం అనడం తప్ప.
పదమూడు సంవత్సరాలుగా తూరంగి గ్రామం అటు పంచాయతీ కాకుండా ఇటు కార్పొరేషన్ విలీనం కాకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా ఆ విలీనం చేసి తూరంగి సమస్యల పరిష్కారానికి దృష్టి పెట్టాలి. విలీనం కాకుండా మేజర్ పంచాయతీ గుండా తూర తూరంగి సమస్యలు ఏ ఒక్కటే పరిష్కారం కాదు. అటు మంచినీళ్ళ సమస్య కావచ్చు, శానిటేషన్ సమస్య కావచ్చు, పెరుగుతున్నటువంటి ఆ జనాభా కూడా తూరంగిలో విస్తారంగా పెరుగుతున్న నేపథ్యం ఉంది. జగన్నాథపురంలో పక్కన ఉండేటువంటి పట్టణాన్ని నిర్లక్ష్యం చేయడం కరెక్ట్ కాదని చెప్పి తూరంగి గ్రామస్తులుగా కోరుతున్నాం. ప్రభుత్వం వీటి విషయంలో వెంటనే దృష్టి సారించి విలీనం తక్షణం చేసేటట్టుకి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రభుత్వం తీసుకోవాలని తూరంగి గ్రామస్తులుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కాకినాడ విలీన గ్రామాల సమితిగా మొట్టమొదటి సమావేశం తూరంగి గ్రామంలో జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామాల్ని విలీనం చేసినప్పటికీ కూడా పంచాయతీలుగానే కొనసాగుతున్నాయి. త్రాగునీటి సమస్య కానీ, మురికినీటి సమస్యలు కానీ నిధులు లేమి కారణంగా ప్రజలంతా కూడా చాలా అవస్థలు పడుతున్నారు. ఆధార్ కార్డుల్లో చూసినట్లయితే కాకినాడ అర్బన్ అని ఉంటుంది, కానీ గ్రామాలలోనే గ్రామంగానే కొనసాగుతుంది. అదేవిధంగా పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు కూడా ఈ తూరంగి గ్రామానికి రావాల్సిన రెండు కోట్లు రాలేదు. కాబట్టి వెంటనే ఏవైతే ఈ విలీన గ్రామం తూరంగి ఉందో కాకినాడ కార్పొరేషన్లో విలీనం చేయవలసిందిగా కోరుచున్నాం.